నమస్తే ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతు మమ్మ. ఏంటి ఎటో పోతున్నారు అనుకుంటున్నారా? అదేనండి, నా బర్త్డే సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత అయితే మేము డిన్నర్కి బయటకు వెళ్ళామని చెప్పాను కదా. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మరో వీడియో పెడతాను, అది మీకు యూజ్ అవుతుందని అన్నాను కదా, అందుకోసమే మీకు యూజ్ అవుతుందనే ఈ వీడియో అయితే పెడుతున్నాను. మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసామనేది చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన ఛానల్లోకి. మామూలు రోజులు అయితే అప్పుడప్పుడు మనం రెస్టారెంట్కి వెళ్తూ ఉంటాం, అది కామనే అనుకోండి. కానీ స్పెషల్ డే రోజు స్పెషల్ ప్లేస్కి వెళ్తే ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. అందుకోసం అనేసి మాతో ఉన్న వాళ్ళని కూడా మేము ఒక స్పెషల్ ప్లేస్కి అయితే తీసుకెళ్ళి వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దామని అనిపించింది. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చేసామండి. ఈ ప్లేస్ ఎక్కడ అంటే మన మంచిర్యాలలోని లక్షెట్టిపేట వెళ్ళే రూట్లో right side Max shopping mall దాటిన తర్వాత ఉంటుందండి. ఇంకా డీటెయిల్గా అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ముందే ఉంటుంది. అంత బాగానే ఉంది కానీ రెస్టారెంట్ పేరు చెప్పమ్మా అంటారా? రెస్టారెంట్ పేరు వచ్చేసి హై లైఫ్ రెస్టారెంట్ అండి. అమ్మో, రెస్టారెంట్ పేరులోనే హై ఉన్నది, మనం మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళొచ్చో వెళ్ళరాదో అని అనుకుంటున్నారా? అదేం లేదండి, అందరం వెళ్ళొచ్చు. హై క్లాస్ నుంచి మన మిడిల్ క్లాస్ వరకు కూడా వెళ్ళొచ్చు. పిల్లలతో అక్కడ గేమ్స్ ఆడియొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, ఫుడ్ తినొచ్చు. ఇక్కడ ఫంక్షన్స్ కూడా జరుగుతాయట అండి. చాలా మట్టుకి మార్వాడీస్ ఫంక్షన్స్ జరుగుతాయని అయితే మాకు తెలిసింది. బర్త్డేలు అలాంటివి ఏమన్నా ఉంటే కూడా ఇక్కడ చేసుకోవచ్చు. చాలా బాగుంది ప్లేస్. ఫస్ట్ ఫ్లోర్లోనే పెద్ద హాల్ ఇచ్చారండి. హాల్లో ఏముంది ఏంటి అనేది చూసేద్దాం మనం. ముందైతే లోపలికి ఎంటర్ అయిపోదాం రూమ్లోకి. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ పిల్లల గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ carrom board, chess, cycle, scooter, bike ఇలా ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క రేట్ అని ఉన్నది. నాతో పాటు ఒక్కసారి హాల్ని అయితే మొత్తం చూసేసేయండి. పిల్లలు ఆడుకునే గేమ్స్ మాత్రం నైన్ థర్టీ వరకే ఉంటాయట అండి. మేము లాస్ట్లో వెళ్ళినాం, బర్త్డే అంతా అయిపోయినాక డిన్నర్ కోసం మేము వెళ్ళాం కాబట్టి మేము వెళ్ళేసరికి అందరు వెళ్ళిపోయినరు. కాకపోతే లోపలైతే ఒకసారి చూపించాను. మా చిన్నోడికి ట్రై చేసినాం కానీ వాడు ఆడలే, ఇక బయటకు వచ్చేసినాం. నాకైతే మస్తు నచ్చిందండి, చాలా సూపర్ ఉంది. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయింది కాబట్టి ఆల్మోస్ట్ అందరు వెళ్ళిపోయినరు, ఒక్కొక్కరు వస్తున్నారు. నాకైతే ఫుల్ నచ్చిందండి. ఇంకా ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా మంచిగా రావాలని ఉన్నది. ఇక్కడ ఉయ్యాలలు చాలా ఉన్నాయి. ఇందులో నా డ్రెస్కి మ్యాచింగ్ కలర్ ఉయ్యాల చూసుకొని అయితే నేను కూర్చున్నాను. ఫొటోస్కి దానికైతే సూపర్గా ఉన్నాయి. మా చైతు కూడా వచ్చేసిండు. ఇక్కడ వేరే ఉయ్యాలకి కూర్చున్నా. బిల్డింగ్ పైన కూడా రెస్టారెంట్ ఉందండి, ఇంకా లాడ్జ్ కూడా ఉందంట. కానీ మేము పై వరకు వెళ్ళలేదు, కిందనే ఫుల్ ఎంజాయ్ చేసేసినాం. ఇంత మంచి వాతావరణం, చల్లగా, ఇంత మంచి ప్లేస్ ఉండగా ఇరుకిరుకు ప్లేస్లలో ఏసీలో కూర్చుంటే ఏమొస్తుంది. అందుకే మేము ఇక్కడనే హ్యాపీగా ఎంజాయ్ చేసేసామండి. బయట కూడా కొన్ని గేమ్స్ ఉన్నాయండి పిల్లలు ఆడుకునేవి. మా చేతి అయితే ఎందులో ఎక్కలేదు, వాడు ఇంకా కొంచెం అలవాటు పడాలి బయట వాతావరణానికి. ఇంకా మాకు తిరుగుళ్ళు, ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్కి అయితే కూర్చున్నాం.
ఫుడ్ కూడా చాలా బాగుంది. ఈ రెస్టారెంట్లో ఏంటి ఫేమస్ అంటే తెలంగాణ చికెన్ బాగుంటుందట. అది ఉన్న మేము ఇంకా రోటీ తెప్పించుకున్నాం. అది తిన్న తర్వాత ఫ్యామిలీ ప్యాక్ చికెన్ బిర్యానీ తెప్పించుకున్నాం. అలాగే ఎక్కడికక్కడ కూలర్లు, టీవీ, క్రికెట్ కావాలనుకుంటే క్రికెట్, పిల్లలు గేమ్స్ ఆడుకోవాలనుకుంటే గేమ్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇంత పెద్ద ప్లేస్లో మనం కూర్చొని తింటే ఎంత బాగుంటుంది. ఇంకా ఫ్యామిలీతో వస్తే చాలా బాగుంటుంది. చెప్పాను కదండి ముందు ఫొటోస్ కొన్ని దిగామని, ఆ ఫొటోస్ అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నా వీడియోకి. ఫ్యామిలీతో కూడా మనం అప్పుడప్పుడు బయటికి వెళ్ళాలండి, ఎంజాయ్ చేయాలి. మనకు ఉన్న బడ్జెట్లో మనం చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.